ఖైరతాబాద్ వినాయకుడి చరిత్ర చాలా ప్రత్యేకమైనది. మందారం ప్రారంభం పంతొమ్మిది వందల యాభై నాలుగు. హైదరాబాద్లోని ఖైరతాబాద్ ప్రాంతంలో పంతొమ్మిది వందల యాభై నాలుగులో భక్తులు కలిసి మొదటిసారిగా వినాయక నవరాత్రుల సందర్భంగా చిన్న విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. అప్పుడు కేవలం ఒకటి పాయింట్ ఐదు అడుగుల ఎత్తుగల గణపతి విగ్రహం మాత్రమే ఏర్పాటు చేశారు. ఇది భక్తుల సమూహం చేసిన ఒక సాధారణ ఆరంభం. పెద్ద విగ్రహ సంప్రదాయం. తరువాత ప్రతి సంవత్సరం గణపతి విగ్రహం క్రమంగా పెంచుతూ వచ్చారు. దీంతో ఖైరతాబాద్ వినాయకుడు హైదరాబాద్లోనే కాదు, దేశంలోనే ప్రసిద్ధిగాంచాడు. విశేషాలు: ప్రతి ఏడాది విగ్రహాన్ని వేర్వేరు శిల్పాలతో, వేర్వేరు రూపాలతో అలంకరిస్తారు. నలభై నుండి అరవై అడుగుల ఎత్తుతో విగ్రహాన్ని నిర్మిస్తారు. రెండువేల ఇరవై మూడులో ఖైరతాబాద్ వినాయకుడు అరవై మూడు అడుగుల ఎత్తుతో శ్రీ శక్తి రూప వినాయకుడు గా ప్రతిష్ఠించారు. ఈ విగ్రహాన్ని తయారు చేయడానికి శిల్పులు, కార్మికులు యాభై రోజుల కంటే ఎక్కువ సమయం కష్టపడతారు. విగ్రహ నిర్మాణానికి టన్నుల కొద్దీ మట్టి, ప్లాస్టర్ ఆఫ్ పారిస్, చెక్క, రంగులు వాడుతారు. ప్రతి సంవత్సరం విగ్రహానికి ఒక ప్రత్యేక నామకరణం ఉంటుంది. ప్రసాదం లడ్డూ. ఖైరతాబాద్ వినాయకుడి వద్ద ప్రత్యేక ఆకర్షణ మహాలడ్డూ. ఈ లడ్డూ కిలోలలో కాకుండా టన్నులలో తయారవుతుంది. బాలాజీ మిఠాయి షాప్ తరఫున ప్రతి సంవత్సరం అందిస్తారు. ఉదాహరణకు రెండువేల ఇరవై రెండులో లడ్డూ ఒకటి పాయింట్ ఐదు టన్నుల బరువుతో, రెండువేల ఇరవై మూడులో దాదాపు రెండు పాయింట్ ఐదు టన్నుల బరువుతో తయారు చేశారు. విసర్జన. ప్రతి ఏడాది వినాయక చవితి తర్వాత భారీగా హుస్సేన్ సాగర్లో ఖైరతాబాద్ వినాయకుని నిమజ్జనం చేస్తారు. ఇది లక్షల మంది భక్తులను ఆకర్షించే అద్భుత దృశ్యం. ప్రత్యేకత: దేశంలోనే ఎత్తైన గణపతి విగ్రహం అనగానే ముందు గుర్తొచ్చేది ఖైరతాబాద్ వినాయకుడు. లక్షలాది మంది భక్తులు దర్శనం కోసం వస్తారు. రాజకీయ, సినీ ప్రముఖులు కూడా ప్రతి సంవత్సరం వినాయక దర్శనం కోసం వస్తారు. కుడి చూపుడు వేలు మొత్తానికి ఖైరతాబాద్ వినాయకుడు హైదరాబాద్కు గణపతి నవరాత్రుల సమయంలో ఒక ప్రతీక, ఒక భక్తి కేంద్రము, ఒక సాంస్కృతిక సంప్రదాయంగా నిలిచిపోయాడు. మీకు నేను ఈ చరిత్రను భాగాలుగా, వివరంగా, సంవత్సరానికొక భాగం, రూపాల వివరాలు, లడ్డూ కథ మొదలైనవి రాసి చెప్పాలా? ఖైరతాబాద్ వినాయకుని చరిత్ర రెండో భాగం. ఖైరతాబాద్ వినాయకుడి గూర్చి మొదటి భాగంలో ఆయన ఆరంభం, ప్రతిష్ట ప్రారంభం గురించి చూశాం. ఇక రెండవ భాగంలో ఈ మహాగణనాథుడి విస్తృత రూపం, భక్తుల విశ్వాసం, ప్రత్యేకతలు వివరంగా చూద్దాం. డ్యాష్ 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 విగ్రహ రూపం విశిష్టత. ప్రతి ఏటా ఖైరతాబాద్ వినాయకుడిని నలభై అడుగుల నుండి అరవై ఐదు అడుగుల వరకు విశేషమైన ఎత్తులో నిర్మిస్తారు. మట్టి, ప్లాస్టర్ ఆఫ్ పారిస్, ఇనుప గడలతో ఈ మహావిగ్రహాన్ని ప్రత్యేక శిల్పకారులు నెలల తరబడి కష్టపడి తయారు చేస్తారు.
ప్రతి ఏడాది విగ్రహం ఒక కొత్త రూపంలో, కొత్త అలంకారాలతో దర్శనమిస్తుంది. కొన్నేళ్లలో శివపార్వతులతో కూడిన గజాననుడు రూపంలో ఉండగా, మరికొన్ని సంవత్సరాల్లో దశావతార వినాయకుడు, ఇంకొన్నిసార్లు శ్రీ లక్ష్మీ వినాయకుడు, అలాగే విశ్వరూప వినాయకుడు రూపాల్లో దర్శనమిస్తూ భక్తులకు ఆనందాన్నిస్తాడు. డ్యాష్ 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 ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ సేవ. పంతొమ్మిది వందల యాభై నాలుగులో ప్రారంభమైన ఈ ఉత్సవాన్ని ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ నిర్వహిస్తోంది. మొదట ఒకటి పాయింట్ ఐదు అడుగుల విగ్రహంతో మొదలైన ఈ యాత్ర నేటి వరకు ప్రపంచంలోనే ఎత్తైన గణపతి విగ్రహం ప్రతిష్ఠించే ఉత్సవంగా పేరు తెచ్చుకుంది. సమాజంలోని ప్రతి వర్గానికి చెందిన వారు ఈ ఉత్సవంలో పాల్గొని సేవ చేయడం ఈ ఉత్సవం గొప్పతనం. డ్యాష్ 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 ప్రసాదం లడ్డూ మహిమ. ప్రతి ఏడాది ఖైరతాబాద్ వినాయకునికి మహాప్రసాదంగా భారీ లడ్డూ సమర్పిస్తారు. ఈ లడ్డూ కొన్ని టన్నుల బరువులో తయారవుతుంది. ఇది ఆంధ్రప్రదేశ్లోని తాపేశ్వరం గ్రామంలో ప్రత్యేకంగా తయారు చేసి ట్రక్కుల మీదుగా హైదరాబాదుకు తెస్తారు. నిమజ్జనం అనంతరం ఆ లడ్డూని భక్తులకు ప్రసాదంగా పంపిణీ చేస్తారు. డ్యాష్ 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 భక్తుల విశ్వాసం. ప్రతి సంవత్సరం లక్షలాది మంది భక్తులు ఖైరతాబాద్ వినాయకుడిని దర్శించుకుని తమ కోరికలు తీర్చమని ప్రార్థిస్తారు. చదువులో విజయం, వ్యాపారంలో అభివృద్ధి, కుటుంబ సుఖశాంతులు, ఆరోగ్య కోరికలు అన్నిటికీ ఆయన ఆశీర్వదిస్తాడని భక్తులు నమ్ముతారు. డ్యాష్ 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 నిమజ్జనం మహోత్సవం. వినాయక చవితి ఉత్సవాలు ముగిసిన తరువాత హుస్సేన్ సాగర్లో నిమజ్జనం చేస్తారు. ఇది మహానగరానికి అతి పెద్ద పండుగ వాతావరణాన్ని సృష్టిస్తుంది. పోలీస్, ప్రభుత్వం, భక్తులు అందరూ కలిసి ఈ మహా ఉత్సవాన్ని సాఫీగా పూర్తి చేస్తారు. డ్యాష్ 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 కుడి చూపుడు వేలు ఇలా ఖైరతాబాద్ వినాయకుడు కేవలం హైదరాబాదుగాక మొత్తం దేశం దృష్టిని ఆకర్షించే మహోత్సవంగా నిలిచాడు. డ్యాష్ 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 మీకు కావాలంటే నేను మూడో భాగంలో ఖైరతాబాద్ వినాయకుడి ప్రత్యేక సంవత్సరాల చరిత్ర, ఏ ఏటా ఏ రూపంలో ప్రతిష్ఠించారు, ఆ విశేషాలు వివరంగా చెబుతాను. చెబుదామా? ఖైరతాబాద్ వినాయకుడు భాగం మూడు. ఖైరతాబాద్ వినాయకుడి చరిత్రలో మూడవ భాగానికి స్వాగతం. చేతులు ముడుచుకున్న వ్యక్తి. భక్తుల విశ్వాసం, అంకితభావం వల్ల ఈ మహాగణనాథుడి విగ్రహం ప్రతి ఏడాది కొత్త రూపంలో, కొత్త విశేషాలతో దర్శనమిస్తుంది. డ్యాష్ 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 మెరుపులు వచ్చే టపాసులు ప్రతిమా నిర్మాణంలో విశేషాలు. పంతొమ్మిది వందల యాభై నాలుగులో చిన్న పరిమాణంలో మొదలైన ఈ విగ్రహం నేడు ప్రపంచంలోనే ఎత్తైన వినాయకుడిగా నిలుస్తోంది. ప్రతి సంవత్సరం యాభై అడుగుల నుండి అరవై ఐదు అడుగుల వరకు విగ్రహం తయారు చేస్తారు. మట్టి, ఇనుము, వుడ్ ఫ్రేమ్, ప్లాస్టర్ ఆఫ్ పారిస్తో కలిపి ఈ ప్రతిమను నిర్మిస్తారు. సుమారు యాభై నుండి అరవై మంది శిల్పులు రెండు నెలలపాటు రాత్రింబగళ్లు కష్టపడి గణపతిని తీర్చిదిద్దుతారు.
Dash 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 party popper Ganesh Chaturthi వేడుకలు. గణపతి విగ్రహం ఏర్పాటైన తర్వాత తొలిరోజు నుంచే భక్తులు లడ్డూ ప్రసాదం సమర్పిస్తారు. ముఖ్యంగా బలారాం మోతిచూరి లడ్డూ ప్రసిద్ధి చెందింది. ఈ లడ్డూ కొన్ని క్వింటాళ్ల బరువుతో బంగారు వర్ణపు అలంకరణతో గణనాథుడికి సమర్పిస్తారు. దేశం నలుమూలల నుండి భక్తులు వస్తూ ప్రతిరోజూ లక్షలాది మంది వినాయకుని దర్శించుకుంటారు. డ్యాష్ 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 త్రిభుజాకార జెండా నిమజ్జన మహోత్సవం. ఖైరతాబాద్ వినాయకుడి నిమజ్జనం హైదరాబాద్లో అత్యంత వైభవంగా జరుగుతుంది. ప్రత్యేకమైన క్రేన్లు, ట్రక్కులు, ట్రాలీలు వినియోగించి విగ్రహాన్ని హుస్సేన్ సాగర్ సరస్సులో నిమజ్జనం చేస్తారు. నిమజ్జన శోభాయాత్రలో లక్షలాది భక్తులు, వందలాది వాహనాలు, డప్పులు, భజనలు, శోభాయాత్రా బృందాలు పాల్గొంటాయి. డ్యాష్ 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 చెర్రీ పువ్వు ఆధ్యాత్మిక ప్రాధాన్యం. ఖైరతాబాద్ వినాయకుడు కేవలం ఒక ప్రతిమ కాదు, భక్తుల ఆశల ప్రతీక. ప్రతి భక్తుడు తన కోరిక తీరాలని, గణపతి దీవెనలతో అడ్డంకులు తొలగాలని ప్రార్థిస్తాడు. గణపతి అంటే విఘ్నాలను తొలగించేవాడు. అందుకే ఖైరతాబాద్ వినాయకుడి వద్ద ప్రజలు విశేష భక్తితో ప్రార్థిస్తారు. డ్యాష్ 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 కుడి చూపుడు వేలు తరువాతి భాగంలో ఖైరతాబాద్ వినాయకుడి ప్రత్యేక అలంకరణలు, ప్రతి ఏడాది వచ్చే థీమ్స్ గురించి చెబుతాను. మీకు ఈ భాగాన్ని పది నిమిషాల కథా రూపంలో కావాలా లేక వివరమైన చరిత్ర శైలిలో కొనసాగించమంటారా? ఖైరతాబాద్ వినాయకుడు భాగం నాలుగు. ఖైరతాబాద్ వినాయకుడి విగ్రహ నిర్మాణం, ఆరాధన, మహోత్సవం ఒక్కరోజులో జరిగిపోదు. నెలల తరబడి భక్తుల సమర్పణ, శిల్పుల కృషి, నిర్వాహకుల అంకితభావం కలిసొచ్చి భక్తి పండుగలా రూపుదిద్దుకుంటుంది. మహోత్సవ వాతావరణం. వినాయక చవితి దగ్గరపడేసరికి ఖైరతాబాద్ పరిసరాలు పుణ్యక్షేత్రంలా మారిపోతాయి. ప్రతివీధి దీపాలతో వెలిగిపోతుంది. అన్నదాన పందిళ్లు, నిత్యహారతి మండపాలు, శతచండీయాగాలు అన్నీ భక్తి రాగాన్ని వినిపిస్తాయి. భక్తులు ఎక్కడి నుండో తరలివస్తారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మాత్రమే కాదు, మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు నుండి కూడా యాత్రికులు చేరుతారు. అందరి నోటి మీద ఒకే మాట, ఓం గణ గణపతయే నమః. వినాయకుని అలంకారం. ప్రతిరోజూ ఖైరతాబాద్ గణపతి విభిన్న అలంకారాలతో దర్శనమిస్తారు. ఒక రోజు తులసి పత్రాలతో, ఇంకో రోజు పుష్పాలతో, మరుసటి రోజు చక్కని ఆభరణాలతో. వేల కొద్దీ పూదండలు, మాలలతో దేవుడు ముస్తాబు అవుతాడు. ఈ మహద్భావాన్ని చూసిన ప్రతి భక్తుడి మనసు భక్తిరసంతో నిండిపోతుంది. ప్రత్యేక నైవేద్యాలు. ఇక్కడి గణపతి వద్ద నైవేద్యాలు కూడా విశేషమే. లడ్డూలు, మోడకాలు, అన్నప్రసాదం, పాలు, తేనె, కొబ్బరికాయలు, అరటిపండ్లు. ప్రతిరోజు వేర్వేరు విశాల నైవేద్యాలు సమర్పిస్తారు. అందులో ముఖ్యమైనది శ్రీ మహాలడ్డూ.
టన్నుల కొద్దీ బరువుండే ఆ లడ్డూ ప్రతిసారి ప్రత్యేక ఆకర్షణగా ఉంటుంది. సమాజానికి సేవ. ఖైరతాబాద్ వినాయక మహోత్సవంలో పూజలతో పాటు సామాజిక సేవా కార్యక్రమాలు కూడా నిర్వహిస్తారు. రక్తదాన శిబిరాలు, ఉచిత వైద్య శిబిరాలు, అన్నదానం, విద్యార్థులకు సహాయం. దీనివల్ల ఈ పండుగ కేవలం ఆధ్యాత్మిక వేడుక మాత్రమే కాక సామాజిక ఐక్యతా సంకేతంగానూ నిలుస్తుంది. మహానిమజ్జనం వైపు. పండుగ రోజులు ముగుస్తున్న కొద్దీ విజయ నిమజ్జనం కోసం ఏర్పాట్లు మొదలవుతాయి. హుస్సేన్ సాగర్ వైపు వెళ్లే మార్గం మొత్తం భక్తి నినాదాలతో మారుమ్రోగుతుంది. గణపతి బప్పా మోరియా అంటూ భక్తులు ఊరేగింపుగా తీసుకెళ్తారు. కుడి చూపుడు వేలు తదుపరి భాగంలో ఖైరతాబాద్ వినాయకుడి మహానిమజ్జనోత్సవం విశేషాలు గురించి చెప్తాను. మీకు కావాలంటే నేను పార్ట్ ఐదులో నిమజ్జనోత్సవం పూర్తి కథనం చెబుతాను. చెప్పమంటారా?